ఆదివాసీ నవోత్సవాలలో భాగంగా శుక్రవారం ఏఎస్పీ మరియు ఆదివాసీ విద్యార్థి సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో ఏడుగురుపల్లి ఆశ్రమ పాఠశాలలో విద్యార్థులకు ఆదివాసీ సంస్కృతిపై అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సదస్సును ఉద్దేశించి ఆదివాసీ సంక్షేమ పరిషత్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంజా శ్రీను మాట్లాడుతూ ఆదివాసీ సంస్కృతి అంటే ఆదివాసీ భాష, ఆచార వ్యవహారాలు, కట్టుబాట్లు, జీవన శైలి ఇవన్నీ కూడా సంస్కృతిలో భాగమని అన్నారు.
ఈరోజు మరి ఆ ఏడుగురుపల్లి ఆశ్రమం స్కూల్కి వచ్చి విద్యార్థులకి ఉన్నత చదువుల్లో రాణిస్తూనే భారత రాజ్యాంగం మనకు కల్పించిన రాజ్యాంగ హక్కుల్ని కాపాడుతూ వాటి కోసం, వాటి అమలు కోసం ఉద్యమించాల్సిన అవసరం ఉందని, మనం భవిష్యత్తులో మనకు ఉద్యోగాలు రావాలన్నా, భవిష్యత్తులో మనం మనుగడ కొనసాగించాలన్నా మనకి మన రాజ్యాంగ చట్టాలు అవసరం అని చెప్పేసి వాళ్ళకి తెలియజేయటం జరిగింది. అదేవిధంగా మనకి మన గురించి ఉన్నటువంటి ఆచార సాంప్రదాయాలు కావచ్చు, మన ప్రత్యేకమైన పండుగలు కావచ్చు, వాటిని మర్చిపోకుండా ఏ మతం యొక్క గుడికి వెళ్ళినా, ఏ ఏ ఏ దేవుడిని కొలిచినప్పటికీ మనకంటూ ప్రత్యేకమైనటువంటి ఆచార వ్యవహారాలు ఉన్నాయి, వాటిని మర్చిపోకూడదు. ఎప్పుడైతే మన సంస్కృతి అంటే భాష, ఆచార వ్యవహారాలు, మన పండుగలు మర్చిపోతామో అప్పుడు మన అస్తిత్వాన్ని కోల్పోతాం. కాబట్టి వాటన్నిటిని కాపాడుకోవడం కోసమే ఈ ఆదివాసీ దినోత్సవాన్ని ఐక్యరాజ్య సమితి గుర్తించిందని వాళ్ళకి తెలియజేయడం జరిగింది. కాబట్టి ఐక్యరాజ్య సమితి యొక్క ఏదైతే ఉద్దేశం ఉందో అది నెరవేరాలంటే ఆ ప్రపంచంలో ఉన్నటువంటి ఆదివాసులందరూ వాళ్ళ అస్తిత్వం కోసం, వాళ్ళ మనుగడ కోసం పోరాటం చేయాలి, వాళ్ళ హక్కులు సాధించుకోవాలంటే వాళ్ళ చట్టాల అమలు కోసం పోరాటం చేయాలని చెప్పేసి వాళ్ళకి గుర్తు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి విద్యార్థి కూడా ఒక ఉన్నత స్థాయి గోలు పెట్టుకొని చదువుకుంటే మంచి సివిల్ సర్వీస్లో కూడా రాణించగలరని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం. జై ఆదివాసీ, జై ఆదివాసీ! వర్ధిల్లాలి ప్రపంచ ఆదివాసీ దినోత్సవం, వర్ధిల్లాలి ప్రపంచ ఆదివాసీ దినోత్సవం.